హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈ వీడియోలో మనం వేసవి కాలంలో ఆరోగ్యానికి మేలు చేసి ఒంటికి చలువ చేసే పెరుగు పులుసుని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ పెరుగు పులుసుని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసి ఇందులో రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు క్రష్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. తరువాత అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్రని ఒకసారి మనం బాగా కలుపుకొని ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయని వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు పచ్చిమిరపకాయల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తరువాత కొంచెం కరివేపాకుని కూడా మనం యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మనకి సాఫ్ట్గా మనకి మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. తరువాత మనం కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరని కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది మనకి బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా తయారై ఉంటుందండి. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంని కొంచెం సేపు మనం చల్లార్చుకోవాలి. ఒక బౌల్లోకి రెండు కప్పులు బాగా ఫ్రెష్గా ఉండే గడ్డ పెరుగుని మనం తీసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని బాగా మనం బీట్ చేసుకోవాలి. ఇలా పెరుగంతటిని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని చల్లార్చుకున్నటువంటి ఉల్లిపాయ మిశ్రమంని కూడా వేసుకొని గరిటతో ఒక నిమిషం వరకు మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉల్లిపాయల్ని మనం పైనుంచి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, టేస్టీగా ఉండే పెరుగు పులుసు తయారైపోయింది. ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకునే ఈ పెరుగు పులుసుని మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్స్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.